అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము
1వ వచనం నుండి
1వ వచనం నుండి
9వ వచనము వరకు.
9వ వచనం.
కావున మనము
కావున మనము
వినిన సంగతులను విడిచిపెట్టి
వినిన సంగతులను విడిచిపెట్టి
కొట్టుకొని పోకుండునట్లు
కొట్టుకుని పోకుండునట్లు
వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము
ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము
స్థిరపరచబడినందున
స్థిరపరచబడిన
ప్రతి అతిక్రమమును
ప్రతి అతిక్రమమును అవిధేయతయు
అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందియుండగా
న్యాయమైన ప్రతిఫలము పొంది
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణ
మనము నిర్లక్ష్యము చేసిన యెడల
మనం నిర్లక్ష్యము చేసిన
ఎలాగు తప్పించుకుందుము?
ఎలాగో తప్పించుకుందుము?
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై
దేవుడు తన చిత్తానుసారముగా
దేవుడు తన చిత్తానుసారంగా
సూచక క్రియల చేతను
సూచక క్రియల చేతను
మహత్కార్యముల చేతను
కార్యముల చేతను
నానా విధములైన అద్భుతముల చేతను
నానా విధములైన అద్భుతముల చేతను
వివిధములైన పరిశుద్ధాత్మ వరములను
వివిధములైన పరిశుద్ధాత్మ వరములను
అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా
వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా
వినిన వారి చేత మనకు
వినిన వారి చేత మనకు
దృఢపరచబడెను.
దృఢపరచబడెను.
మనము మాటలాడుచున్న
మనము మాట్లాడుచున్న
ఆ రాబోవు లోకమునకు ఆయన దూతలకు లోపరచలేదు.
దూతలకు
అయితే ఒకడు ఒకచోట ఇలాగున
ఒక చోట
దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు.
దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు.
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు
నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు
వాడేపాటివాడు?
వాడేపాటివాడు?
నీవు నరపుత్రుని దర్శించుటకు
నీవు నరపుత్రుని దర్శించుటకు
వాడేపాటివాడు? నీవు దేవదూతల కంటే
నీవు దేవదూతల కంటే
వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి.
వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి.
మహిమా ప్రభావములతో
మహిమా ప్రభావములతో
వానికి కిరీటము ధరింపచేసితివి.
వానికి కిరీటము ధరింపు చేసితివి.
నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద
వానికి అధికారము అనుగ్రహించితివి.
వానికి అధికారం అనుగ్రహించితివి.
వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి.
వాని పాదముల సమస్తమును ఉంచితివి.
ఆయన సమస్తమును లోపరిచినప్పుడు
లోపరిచినప్పుడు
వానికి లోపరచకుండా
వానికి లోపరచకుండా
దేనిని విడిచిపెట్టలేదు.
దేనిని విడిచిపెట్టలేదు.
ప్రస్తుతమందు
ప్రస్తుతమందు
మనము సమస్తమును
మనము సమస్తమును
వానికి లోపరచబడుట
వారికి లోపరచబడుట ఇంకనూ చూడలేదు.
ఇంకనూ చూడలేదు గాని దేవుని కృప వలన
దేవుని కృప
ఆయన ప్రతి మనుషుని కొరకు
ప్రతి మనుషుని కొరకు
మరణము అనుభవించినట్లు
మనం అనుగ్రహించినట్లు
దూతల కంటే కొంచెము
వరకు దూతల కంటే కొంచెము
తక్కువ వాడుగా చేయబడిన
తక్కువ వాడిగా చేయబడిన
యేసు మరణము పొందినందున
యేసు మరణము
మహిమా ప్రభావములతో
మహిమ ప్రభావాలతో
కిరీటము ధరించిన
ధరించిన
వానిగా ఆయనను చూచుచున్నాము.
వానిగా ఆయనను చూచుచున్నాము.